దేవుడు భూమి మీదికి రాక మునుపు ఎంతమంది లోకంలోకి వచ్చి పుట్టి చనిపోయారో, యేసు ప్రభు ఉన్నప్పుడు ఎంతమంది పుట్టి చనిపోయారో, యేసు ప్రభు తర్వాత అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎంతమంది పుట్టి చనిపోతున్నారో, ఆ మొదటి మానవుడి దగ్గర నుంచి చివరి మానవుడి వరకు, అంటే యేసు ప్రభు 1000 ఏళ్ల నీతి పాలన అయిపోయిన దాకా, రెండవ రాకడ వరకు, ముఖ్యంగా రెండవ రాకడ వరకు, రెండవ రాకడ వరకు ఉన్న మనుషులందరిలో ఎవడైనా సరే, ఎవడైనా సరే యేసు ప్రభు ఒక్కటే మాట చెప్పాడు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవ్వడును తండ్రి యొద్దకు రాడు. యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనంలో స్పష్టంగా చెప్పాడు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవ్వడును తండ్రి యొద్దకు రాడు. అంటే ఇప్పుడు దాన్ని బట్టి మీరు ఆలోచించండి, యేసుక్రీస్తుకు పూర్వం చనిపోయిన వాళ్ళు యేసు ద్వారానే పరలోకం వెళ్ళాలి. యేసు ప్రభు వచ్చి వెళ్ళిన తరువాత చనిపోయిన వాళ్ళు యేసు ప్రభు ద్వారానే అక్కడికి వెళ్ళాలి. ఎక్కడికి? తండ్రి దగ్గరికి చేరాలి. మరి యేసు ప్రభు కంటే ముందు పుట్టి చనిపోయిన వాళ్ళందరూ ఎక్కడుంటారు? పరదైసు విశ్రమ స్థానంలో ఉంటారు. సువార్త అందని వాళ్ళంతా ఎక్కడుంటారు? యేసు ప్రభు గురించి తెలియని వాళ్ళంతా ఎక్కడుంటారు? పరదైసు అనేటువంటి విశ్రమ స్థానంలో ఉంటారు. పరదైసు అంటే చనిపోయిన వాళ్ళ ఆత్మలు విశ్రాంతి తీసుకునే స్థలం. అర్థమైందా? ఆ విశ్రమ స్థానంలో ఉంటారు వాళ్ళు. ఒక వ్యక్తి గుర్తుపెట్టుకోండి, చనిపోయేటప్పుడే, ఒక వ్యక్తి చనిపోయేటప్పుడే ఆ వ్యక్తి పరదైసుకు పంపబడాలా పాతాళానికి పంపబడాలా అనే చిన్నపాటి తీర్పు జరుగుతుంది. ఎందుకంటే భూమి మీద అతడు జీవించిన జీవిత విధానాన్ని బట్టి ఆ తీర్పు జరుగుతుంది. కొంతమందిని వారికి తెలిసినంత వరకు సత్యమును అనుసరించి బ్రతికిన వాళ్ళని మనస్సాక్షిని బట్టి, ఎందుకంటే వాళ్ళకి సువార్త తెలియదు, మనస్సాక్షిని బట్టి తమకు తెలిసినంత వరకు జాగ్రత్తగా బ్రతికారు. వాళ్ళకి సువార్త సత్యం చెప్తే కూడా విధేయత చూపుతారు అని దేవుడు అనుకున్న వాళ్ళందరినీ పరదైసుకే నడిపించాడు, నడిపిస్తాడు, నడిపించబోతున్నాడు. ఆల్రెడీ కొంతమందిని అక్కడికి చేర్చాడు, కొంతమందిని చేర్చబోతున్నాడు, మరి కొంతమందిని తీసుకోబోతున్నాడు. అలాగే మనస్సాక్షిని అనుసరించి బ్రతకకుండా తమకిష్టం వచ్చినట్లుగా తమ సొంత మార్గాల్లో నడిచి దేవుని మార్గాల్ని తిరస్కరించినటువంటి దుర్మార్గులు, తమకు దేవుడు అందించిన సత్యం మేరకు నడవకుండా ఇష్టారాజ్యంగా జీవించినటువంటి మూర్ఖులు, గర్వాంధులు, తృణీకార స్వభావం కలిగినటువంటి వ్యక్తులందరినీ కూడా వీడికి చెప్పినా వీడు వినే టైపు కాదు, వీడు శిక్షార్హుడని దేవుడు డిసైడ్ చేస్తే వాడిని పాతాళ అగ్నికి ముందే నడిపిస్తాడు, పాతాళ అగ్నికి. ఇది మీకు ధనవంతుడు లాజరు స్టోరీలో ఇట్టే అర్థమైపోయిద్ది. ధనవంతుడు లాజరు స్టోరీలో లాజరు ముందుగా చనిపోయాడు. లాజరు బీదవాడు, ధనవంతుని ఇంటి వాకిట పడి ఉన్నాడు. వాడి ఇంట్లో నుండి వచ్చేటువంటి ఊడ్చినప్పుడు వచ్చినటువంటి రొట్టె ముక్కలతో తిని ఆకలి తీర్చుకుందాం, ఆ ధనవంతుడు కదా ఏదన్నా అంత రొట్టిస్తాడు తిందాం బతుకుదాం అనుకుని వాడి ఇంటి వాకిట చేరాడు. కానీ వాడు పెట్టలా. తర్వాత లాజరు చనిపోయాడు. లాజరు మనసాక్షిని అనుసరించి తనకు తెలిసినంత వరకు జాగ్రత్తగా బతికాడు. తన ఇష్టం కాకుండా దేవుని ఇష్టాన్ని గుర్తించి బతికాడు. చచ్చిపోయాడు. చచ్చిపోగానే తండ్రి దగ్గరికి వెళ్ళలా. పరిశుద్ధులు విశ్రాంతి లేకుండా ఎవ్వడూ పరలోకం చేరరు. మరి అప్పటిదాకా ఎట్లా ఉంటారు, ఎక్కడ ఉంటారు చనిపోయిన వాళ్ళు అంటే, ఇన్ని లోకాలు చేసిన దేవుడికి చచ్చిపోయిన వాళ్ళ ఆత్మలు పెట్టడానికి ఒక లోకం చేయటం తెలియదా? చేశాడు. ఆ లోకం పేరే పరదైసు. దానికి బైబుల్ నిఘంటువు చెప్పిన అర్థం ఏమిటంటే దేవుని వనం, దేవుని తోటలు ఉంటాయి, తోటలు ఉంటాయి, తోటలో చెట్లకి నీళ్లు పోస్తుంటారు అనే మాట నా చిన్నప్పుడు నా తల్లిదండ్రులు చెప్తే నేను విన్నా. అసలు వాస్తవంగా వాళ్ళకి అది తెలియదు. కానీ బైబిల్ చెప్తుంది ఏంటంటే పరదైసు అంటే దేవుని వనము అని అర్థం. వనం, తోట అని అర్థం. అంటే ఇప్పుడు పరిశుద్ధుల ఆత్మలు ఎక్కడున్నాయి? నాడు ఆదాము ఉంది. 2 కొరింథీ పత్రిక 12వ అధ్యాయము మొదటి వచనం నుంచి చదివితే పరదైసు అనేది మూడవ ఆకాశంలో ఉందని అర్థమవుతుంది. చూడండి.
అతిశయపడుట నాకు తగదు గాని అతిశయపడవలసి వచ్చినది. ప్రభువు దర్శనములను గూర్చియు ప్రత్యక్షతలను గూర్చియు చెప్పుదును. క్రీస్తునందున్న యొక్క మనుషుని నేను ఎరుగుదును.
ఎరుగుదును.
అతడు 14 సంవత్సరముల క్రిందట మూడవ ఆకాశమునకు కొనిపోబడెను.
మూడవ ఆకాశం అంటే మనం చూసేది ఒక ఆకాశం అండి, దీనిపైన ఇంకొకటి ఉంది, దానిపైన ఇంకొకటి ఉంది. మన కళ్ళకు కనపడే ఆకాశం ఒకటే, దానిపైన ఇంకా చాలా ఎత్తులో ఇంకొక ఆకాశం ఉంది, దానిపైన ఇంకా చాలా ఎత్తులో ఇంకొక ఆకాశం ఉంది. ఆ ఆకాశంలోకి ఎవడో పోలేడు, రెండో ఆకాశంలోకి ఎవడో పోలేడు. మనుషుడు సంచరించేది ఈ ఆకాశం కిందే, ఈ ఆకాశం మీదే. రెండవ ఆకాశానికి పోలేరు, మూడవ ఆకాశానికి అసలే పోలేరు. ఆ మూడవ ఆకాశములో పరదైసు ఉంది. అక్కడ దేవుని యందు విశ్వసించిన వారి యొక్క మనసాక్షిని అనుసరించి బ్రతికిన వారి యొక్క దేవుడు ఆమోదించి, సరే అక్కడ సువార్త అందల ఇక్కడ తెలియజేద్దాం వీళ్ళకి అనుకున్న ఆత్మలన్నీ కూడా అవి కోట్ల సంఖ్యలోనే అక్కడ ఉన్నాయి, పరదైసులో ఉన్నాయి. మనం కోల్పోయిన మన వాళ్ళు ఎక్కడికి పోలేదు.
రేపు మనం పోయినా కూడా యాడికో వెళ్తామని మనం అనుకోంగా, ఖచ్చితంగా పరదైసుకు వెళతాం. డైరెక్ట్గా పరలోకానికి వెళ్ళాం. యేసయ్య రాకడ కంటే ముందు మనం పోయే పని అయితే పరలోకానికి వెళ్ళాం, పరదైసులో ఉంటాం. మనందరినీ పరలోకానికి తీసుకెళ్లేది యేసయ్య. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే ఆ అధికారము ఆ ఒక్కడికే ఉంది, ఇక మిగిలిన వాళ్ళకి ఎవరికి లేదు. ఎందుకంటే ఎవరూ ఏమీ చేయలేదు. కానీ ఆ ఒక్కడు మాత్రమే భూమి మీద మానవ జాతి పాప పరిహారార్థమై వెల చెల్లించిన వాడు గనుక, తన రక్తమును క్రయధనముగా, తన ప్రాణమును పెట్టి తన రక్తమును క్రయధనముగా చెల్లించిన వాడు గనుక ఆ అధికారము పొందినవాడు యేసు ఒక్కడే. పర్లేదు, అంత పొదుపుగా కొట్టాల్సిన అవసరం ఏముంది, బో జాగ్రత్తగా కొడుతున్నారు. కొడితే గట్టి కొట్టాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. చెప్పు హల్లెలూయా చెప్పు, ఇంకోసారి చెప్పు. పరిశుద్ధుల విశ్రమ స్థానములో వాళ్ళందరూ కూడా అక్కడ సేద తీరుతా ఉన్నారు. లేఖనం ప్రకటన గ్రంథం చెప్పింది ఏంటంటే వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుతున్నారు అన్నది ప్రకటన గ్రంథం. చూస్తారా? ఇప్పటి నుండి ప్రభునందు మృతినందు మృతులు ధన్యులు. ప్రకటన గ్రంథము చూడండి, 14వ అధ్యాయము 13వ వచనం.
అంతటా ఇప్పటి నుండి ప్రభునందు మృతినందు మృతులు ధన్యులని వ్రాయుమని పరలోకము నుండి ఒక స్వరము చెప్పగా వింటిని. నిజమే, వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదురు, వారి క్రియలు వారి వెంట పోవునని ఆత్మ చెప్పుచున్నాడు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుతున్నారు. రెస్ట్, రిలాక్స్. విశ్రాంతి పొందుతున్నారంటే మనకు తెలిసింది ఒకటే, పండుకొని నిద్రపోవటం. పండుకొని నిద్రపోవటం. మీరు ఒక మాట చెప్పండి నాకు, ఆదివారం సెలవు రోజు కదా, రెస్ట్ డే, ఓకే? ఆ సెలవు రోజు ఏం చేస్తారు మీరు? ఇక పొద్దున్న నుంచి సాయంత్రం దాకా మధ్యరాత్రి నిద్రపోతానే ఉంటారు కదలకుండా. ఆదివారం రోజు ఆడతారు, పాడతారు, మంచి ఫుడ్ వండుకొని తింటారు, ఏదన్నా అవకాశం ఉంటే మందిరానికి తెచ్చుకుంటారు పిల్లల్ని, కుటుంబాన్ని, అవసరమైతే ప్రార్థనా తోటకు పోతారు. ఇదంతా విశ్రాంతిలో భాగమే. అర్థమైందా? అయితే మెంటల్ టెన్షన్స్ ఉండవు. ఆ రోజు ఏం పెట్టుకోరు. పని చేయాలంటే మెంటల్ టెన్షన్ ఉంటుంది, ఇక వేరే ఏదన్నా చేయాలంటే మానసిక ఒత్తిడి ఉంటుంది. ఆ మానసిక ఒత్తిళ్ళన్నిటికీ స్వస్తి చెప్పి ఆ ఒక్కరోజు ప్రశాంతంగా చక్కగా దేవుని పేరిట దేవుని సన్నిధిలో కుటుంబంతో కలిసి అంత తిని హాయిగా ఆనందించి ఆ ప్రార్థనా తోటలో కాసేపు ఆనందిస్తారు, ప్రార్థన చేసుకుంటారు, దేవుడితో గడుపుతారు, మంచిగా మాట్లాడుకుంటారు. ఇక ఏంటి ఈరోజు అంటే, ఈరోజు మాకు సెలవు, ఈరోజు మాకు సెలవు, మాకు విశ్రాంతి ఈరోజు అని. విశ్రాంతి అని ఈ ప్రార్థన తోట ఏంది, దేవుని మందిరం, ఈ తిరుగుళ్ళు ఏంటంటే, ఈ తిరుగుళ్ళు మాకు ఇబ్బంది కాదు, ఇవి మా ఎంజాయ్లో భాగం, మా ఆనందంలో భాగం. అలాగే పరదైసుకు చేరినటువంటి పరిశుద్ధుల ఆత్మలు కూడా విశ్రాంతిలో ఉన్నాయి అంటే అర్థం ఏంటంటే కళ్ళు మూసుకొని కదలకుండా నిద్రపోతున్నారని కాదు. వాళ్ళకుండే ఆనందాలు వాళ్ళకుంటాయి ఆడ, వాళ్ళకుండే సంతోషాలు వాళ్ళకుంటాయి. ఎందుకంటే అది ఏ నరుడు కూడా వచింప శక్యము కానీ మాటలు అక్కడ వినబడుతున్నాయని పౌలు అన్నాడు. పరదైసులో కొంతమంది భక్తులు పరదైసును చూసినప్పుడు వాళ్ళు అక్కడి నుంచి రావడానికి ఇష్టపడలేదు అని వారు సాక్ష్యం ఇచ్చారు. అంత అద్భుతంగా ఆ ప్రదేశం ఉంది. అర్థమైందా? ఆ పరదైసుకి వాళ్ళు కొనిపోబడిన దర్శనం చూసినప్పుడు అక్కడి నుంచి రావడానికి ఇష్టపడలేదట, అంత అద్భుతంగా ఉందట. ఇప్పుడు ఇక మనం ఊరక ఊహించండి, ప్రతిరోజు కొంతమంది భక్తులు భూమి మీద నుండి పరదైసుకు చేర్చబడతా ఉంటారు. వచ్చిన వాళ్ళు వాళ్ళ వాళ్ళని వాళ్ళు కలుసుకుంటా ఉంటారు, అందరినీ కలుసుకుంటా ఉంటారు. ఆ మహిమ, ఆ సామ్రాజ్యం, ఆ మహిమ ప్రపంచం, ఆ దేవుడు అనుగ్రహించిన విశ్రాంతి ప్రదేశం, అది ఎంత రమ్యంగా ఉందో, ఎంత ఆనందంగా ఉందో, ఎంత మహిమయుక్తంగా ఉందో, ఎంత సంతోషభరితంగా ఉందో మనం ఊహించలేం. ఎందుకంటే ఎవ్వరు చూసి వచ్చి చెప్పిన దాఖలాలు లేవు. ఎవరికి ఆ ఛాన్స్ ఇవ్వలా దేవుడు దాని వైభవాన్ని గురించి వర్ణించడానికి. కానీ మొత్తానికి మాత్రం అది మనం విశ్రమం పొందడానికి, విశ్రాంతి పొందడానికి అయితే రమ్యమైన చోటు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. వాళ్ళు ఆరాధిస్తున్నారో, పాడుతున్నారో, ఆ వనాల్లో సంచరిస్తున్నారో, మొత్తానికైతే వాళ్ళు ఒకటి మాత్రం చేస్తున్నారు, భూమి మీద సంగతులు వాళ్ళు మర్చిపోయారు. మర్చిపోయారంటే అర్థం ఏంటి? వాటిని గురించి ఆలోచించడం మానేశారు అని. మర్చిపోయారంటే మన వాళ్ళకి మనం గుర్తుండమా అని డౌట్ వచ్చింది. ఏం కాదు, మనందరం గుర్తుంటాం. అయితే వాళ్ళు ఎలా ఉంటారంటే, కలలో నుండి వాస్తవంలోనికి వచ్చినప్పుడు మనం ఎలాగైతే ఒరే ఇప్పుడు దాకా కన్నది కల, ఆహా ఇది నిజమా అని మన వాస్తవంలోనికి వచ్చినప్పుడు ఎలాగైతే అనుభూతి చెందుతామో, మరణం తర్వాత వాళ్ళు అదే అనుభూతి చెందే అవకాశం ఉంది. ఈ భూమి మీద జీవించిన జీవితం ఒక కలలాగా వాళ్ళకి అనిపిస్తుంది. ఇప్పుడు కలలో ఏర్పడిన ఫ్రెండ్షిప్, కలలో ఏర్పడిన అనుబంధాలు మనకు గుర్తుంటాయా, గుర్తుండవా? కలలో మన కనపడ్డ వ్యక్తులు గుర్తుంటారో గుర్తుంటారా కాస్తో కూస్తో? అలాగున్న మనతో అనుబంధాన్ని ఏర్పరచుకొని మనతో వ్యక్తులుగా జీవించిన వాళ్ళకి తప్పకుండా మనం జ్ఞాపకంలో ఉంటాం. అయితే ఇక మనం ఇక్కడ ఈ మాయా ప్రపంచంలో ఈ మానసిక ఒత్తిళ్ళు అనుభవించినట్టు ఇక వాళ్ళు అనుభవించరు. ఎందుకంటే వాళ్ళు వాస్తవంలోకి వెళ్ళారు.
అర్థమైందా? వాస్తవంలోకి వెళ్ళి వాళ్ళు ఏం గ్రహిస్తారు? ఒరే ఒరే అదే పర్మనెంట్ అనుకున్నాము, అదంతా మాయ కదా, ఇది కదా వాస్తవం అని. ఆ వాస్తవిక ప్రపంచంలోకి వెళ్ళిన తర్వాత వాళ్ళ కళ్ళు తెరవబడినప్పుడు వాళ్ళు ఏం గ్రహిస్తారంటే, ఇప్పుడు మనోళ్ళు కూడా మాయలో పడి కొట్టుకుంటున్నారు, మనోళ్ళు కూడా మాయలో పడి కొట్టుకుంటున్నారు. తర్వాత వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళ బాధలు కూడా వాళ్ళు మర్చిపోతారు, వాళ్ళు కూడా ఈ విశ్రాంతి పొందుతారు కదా అని మన గురించి ఇక వాళ్ళు దిగులు పెట్టుకోరు, విచారపడరు, దుఃఖపడరు, పక్కన వాళ్ళతో సీది ఏడిసి గందరగోళం చేయరు. అలా చేసే పని అయితే ఇక వాళ్ళు తమ ప్రయాసలు మాని విశ్రమించుచున్నారన్న మాటకు అర్థం లేదు. ప్రయాస అంతా భూమి మీదే. నా కూతురట్ట, నా కొడుకిట్ట, మనవడిట్ట, మనవరాలిట్ట, మా అమ్మిట్ట, అయ్యిట్ట, అన్నిట్ట, తమ్ముడిట్ట, చెల్లిట్ట, అక్కెట్ట, ఈ గొడవ ఈ లేకంతా ఏడే. దేవునికి స్తోత్రం. ఇదంతా దాటుకొని అవతలికి వెళ్ళిపోయిన తర్వాత అసలు వాస్తవంలోకి వెళ్తాం గనక, వాస్తవం మనకు అర్థమైద్ది గనక ఇక ఈ భూ సంబంధమైన చింతలు పరదైసుకు చేరిన వాళ్లకు ఉండవు. అర్థమైందా? ఇవన్నీ వింటుంటే ఎప్పుడు పోతాం అనిపిస్తుంది కదూ. పోదాం పోదాం. దేవునికి స్తోత్రం. కొద్దిగా దేవుని సేవ చేయాలి కదా, ఇంకా భూమి మీద దేవుని పని నెరవేర్చాలి, దేవుని కార్యాలు నెరవేర్చాలి, దేవుని నామాన్ని ఊరేగించాలి, మయంపరచాలి, ఇంకా చాలా మందిని రక్షణలోకి నడిపించాలి. బోల్డంత పని ఉంది. ఇప్పుడే ఆవేశపడిపోతే అట్లా అది స్వార్థమైద్ది, అది అన్యాయం అయిద్ది. అందుకని కొంతకాలం ఉండి కొంతమందిని రక్షించి కొన్ని జీవితాలైనా వెలిగించి అప్పుడు పోదాం. సమయం వచ్చినప్పుడు నేను ఉంటా అన్నా కూడా ఉండనీడు. ఓకే, ఇంక చాలే, కష్టం చేసినంత వరకు చాలు, ఇంకొచ్చేసాయి, నీ సేవ దినాలు అంతవరకే, నీకు ఇచ్చిన నిర్ణయం అంతవరకే, ఇంకొచ్చేసి ఇక సేవ అయిపోయింది, ఇంకొచ్చే అంటాడు. ఇక అంతకు మించి నువ్వు ఉంటే యాతన పడతావు నా బిడ్డ, నువ్వు కష్టపడతావు, ఇంకొచ్చేసే అంటాడు. అన్నప్పుడు ఇంక వెళ్ళిపోతాం. నీ మహిమను ధరించిన పరిశుద్ధులు నా కంటబడగానే, నీ మహిమను ధరించిన పరిశుద్ధులు నా కంటబడగానే, ఏమౌదునో నేనేమౌదునో, ఏమౌదునో నేనేమౌదునో, ఎవరు సమీపించలేని తేజస్సులో నివసించు నా యేసయ్యా, ఎవరు సమీపించలేని తేజస్సులో నివసించు నా యేసయ్యా.
చరణం. ఇహలోక బంధాలు మరచి నీ ఎదుటే నేను నిలచి, ఇహలోక బంధాలు మరచి నీ ఎదుటే నేను నిలచి, నీవిచ్చు బహుమతులు నే స్వీకరించి నిత్యానందముతో పరవశించు వేళ, నీవిచ్చు బహుమతులు నే స్వీకరించి నిత్యానందముతో పరవశించు వేళ, ఏమౌదునో నేనేమౌదునో, ఏమౌదునో నేనేమౌదునో, ఏమౌదునో నేనేమౌదునో, ఏమౌదునో నేనేమౌదునో. హల్లెలూయా.